Ukma చేయడం అంటే చాలా మందికి అయితే ఎక్కువ మట్టుకు చాలా తలకాయ నొప్పి, ఎందుకంటే పొడి పొడిగా అస్సలు రాదు. చాలామందికి అసలు కొలత ఎలా తీసుకోవాలి, ఏ విధంగా అయితే పర్ఫెక్ట్గా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి చాలామందికి అయితే తెలియదు. నేనైతే ఈరోజు మీకు సింపుల్గా ప్రాసెస్లో చెప్తాను మీకు Ukma అనేది పొడి పొడిగా ఎలా ఎలా చేసుకోవాలని చెప్పేసి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా కట్ చేసి అయితే వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్తో అయితే వాటర్ పోసుకుంటున్నాను కదా, అదే గ్లాస్తో అయితే మనము ఏ గ్లాస్తో వాటర్ పోసుకుంటున్నామో అదే గ్లాస్తో అయితే మనం ఇక్కడ అయితే రవ్వ అయితే తీసుకోవాలి. రవ్వ ఒక గ్లాస్ తీసుకుంటే ఒక గ్లాస్ సగము, అంటే ఒక గ్లాస్ నిండుగా తీసుకోవాలి. మళ్ళీ సగం గ్లాస్ అయితే వాటర్ తీసుకొని అయితే వేసుకోవాలి. తగినంత సాల్ట్ అయితే వేసుకొని మరిగిన తర్వాత మనం గ్లాస్ క్వాంటిటీ అయితే తీసుకున్నాం కదా రవ్వ, ఆ రవ్వ వేసి ఉండలు లేకుండా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా అయితే కుక్ చేసుకుంటే Ukma అనేది పొడి పొడిగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.